హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా చిన్నాన్న వాళ్ళు వంగ తోట వేశారు ఫ్రెండ్స్. నేను మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడ వంకాయలు తోట ఉంది, బాగుందని చెప్పి వీడియో తీస్తున్నాను. గుత్తి వంకాయ తోట ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి గుత్తి వంకాయలు ఇవి. తోట అయితే చాలా నీట్గా ఉంది, పురుగు గట్ట పట్టకుండా చాలా నీట్గా ఉంది. కాయలు కూడా చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. కింద గడ్డి పట్టకుండా పేపర్ కూడా వేశారు friends. Thank you friends, thanks for watching.